కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి. నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
రాబోయే కురుక్షేత్ర సంగ్రామం జరగబోయే
ఇక్కడికి ఈ డివిజన్ అధ్యక్షుడైన భాస్కర్కి, ఆర్ఎంపీ డాక్టర్ గారు వెంకటేశ్వర్లు గారికి, ఇక్కడ రఘు, ఇక్కడ ఈ డివిజన్లో పనిచేస్తున్న పార్టీ బాధ్యులందరికీ మరియు పెద్దిపోకు కోటేశ్వరరావు గారికి, మా నగర పార్టీ అధ్యక్షుడు సోదరుడు కటారి శంకర్ గారికి, మన లాయరు నగరకంటి శ్రీనివాస్ గారికి, సోదరుడు వెంకటేశ్వరరావు నాయుడు గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అమ్మ, మన కోవిడ్ కాలంలో, కరోనా టైంలో మనందరికీ తెలుసు, హాస్పిటల్లో బెడ్లు దొరక్క ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఖాళీలు లేక ప్రజలు ప్రాణాలు పోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన ఆలోచన ఒక్కొక్క జిల్లాకి 1000 పడకల ఆసుపత్రి కట్టించాలని, రోగులకు ఇబ్బంది లేకుండా చేయాలని, దాంట్లో డాక్టర్లను చదివించాలని, పేద పిల్లలందరూ పేదోళ్ల పిల్లలు కూడా డాక్టర్లు అవ్వాలని 15,000 ఫీజు, ఒక డాక్టర్ చదువుకోవాలంటే 15,000 రూపాయల ఫీజుతోటి డాక్టర్లు చదువుకునేటట్టుగా 17 మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క కాలేజీలో 1000 పడకల ఆసుపత్రి, ఇవి మన కోసం కట్టి మెడికల్ కాలేజీలు కడితే ఒక 7 మెడికల్ కాలేజీలు పూర్తయి నడుస్తున్నాయి. ఇంకో 10 మెడికల్ కాలేజీలు సగానుంటే అవి అమ్ముకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. ప్రభుత్వ ఆస్తి, కోట్ల రూపాయల ఆస్తి సగం ఖర్చు పెట్టిన, ప్రభుత్వం ద్వారా సగం ఖర్చు పెట్టిన కాలేజీల్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వందల కోట్ల రూపాయల ఆస్తులున్న కాలేజీల్ని బినామీలకి, అంటే తను వారికి లంచాల కోసం కాలేజీలు అమ్ము చూపుతున్నాడు. ఇది పేదవాళ్ళకి నష్టం. మనందరికీ తెలుసు, ఆసుపత్రికి వెళ్తే టెస్టుల పేరు మీదే వేల రూపాయలు అవుతాయి. జబ్బు సంగతి తర్వాత, జ్వరం వచ్చిందన్నా, జలుబు చేసిందన్నా, లేకపోతే దగ్గు వస్తుందన్నా, లేదా షుగర్ అన్నా ఎన్ని రకాల పరీక్షలు రాసి ఎన్ని వేలు కొట్టేస్తున్నారో మీ అందరికీ తెలుసు కదా. ఈ పెద్ద మెడికల్ కాలేజీలు వస్తే, మన రిమ్స్ లాంటి కాలేజీలు అదనంగా వస్తే, కొత్తవి వస్తే ఈ టెస్టులు కూడా ఉచితంగా ఉంటాయి, ఎంఆర్ఐ స్కాన్లతో సహా ఉచితంగా ఉంటాయి, అన్ని రకాల పరీక్షలు ఉచితంగా ఉండి ఉచిత వైద్యం పేదవాళ్ళకు అందుద్దని పేదవాళ్ళ కోసం కట్టిస్తున్న ఈ కాలేజీల్ని చంద్రబాబు నాయుడు అమ్ముకుంటున్నాడు. అందుకోసమని ఇది వద్దని మన పై వాళ్ళకి తెలియడానికి గవర్నర్కి, అయా ఈ మెడికల్ కాలేజీలు ఉంచండి, ఈ ప్రభుత్వమే నడపండి, ఈ అమ్ముకోనీయకుండా మీరు ఆపండి అని చెప్పి జగనన్న తరఫున మనందరం కూడా సంతకాలు పెడితే ఇవి మన పేపర్లన్నీ తీసుకెళ్లి జగనన్న గవర్నర్కి ఇచ్చి ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధమవుతున్నాడు. అందుకని మీరందరూ కూడా ఇదిగో ఈ పక్క ఫోటోలు చూడండి, కట్టిన కాలేజీలన్నీ చూడండి. ఈ పక్కన గవర్నర్ రాసిన ఉత్తరం మీద మనం కూడా అందరూ మన పేరు, ఊరు, ఫోన్ నెంబర్ వేస్తే ఇంతమంది కోటి మంది ఈ రాష్ట్రంలో కోటి మంది వద్దంటున్నారని చెప్పి కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇవ్వాలనేది ఉద్దేశం. అందుకని మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. మీరందరూ కూడా మీ ఇళ్ల పక్క వాళ్ళకి, మన డివిజన్లో ఉన్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు చెప్పండి. మన కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా ఇళ్ళమ్మడి తిరిగి ఈ సంతకాలని చేపించి వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా పేపర్ చూపిస్తే చదువుకొని సంతకం పెడతారు. ఇవన్నీ పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్.
దాదాపు 17 మెడికల్ కాలేజీలకి నిర్మాణానికి స్టార్ట్ చేసి తర్వాత దాంట్లో దాదాపు 5 మెడికల్ కాలేజీలు పూర్తిగా కంప్లీట్ చేసి అవి అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయినాయి. తర్వాత ఒక 2 మెడికల్ కాలేజీలు దాదాపు 90% పైన పూర్తయినాయి. మిగతావి కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి వాటన్నిటిని పూర్తిగా ఆపేసి ఆ మెడికల్ కాలేజీలకి అవే అయ్యే ఖర్చు ప్రభుత్వం భరించలేదని వాటిని ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పే విధంగా ప్రైవేటీకరణ చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా పార్టీ పూర్తిగా వ్యతిరేకించి దాని మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ జనాభాలో మూడో వంతైన కోటి మంది పైగా సంతకాలు సేకరించి వ్యతిరేకంగా ప్రభుత్వ కాలేజీలని ప్రైవేటీకరణ చేయటాన్ని వ్యతిరేకించి గవర్నర్ గారికి లేఖ ద్వారా ఈ సంతకాలన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా గత 20 రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి డివిజన్లో కూడా ప్రతి బూత్ సంబంధించి ఆయా ప్రాంతాల్లో ప్రతి డోర్ టు డోరు సంతకాలు పెట్టిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు 16వ డివిజన్లో మన భాస్కర్ డివిజన్ అధ్యక్షుడు అతని ఆధ్వర్యంలో మన ముఖ్య అతిథిగా మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు గారు వచ్చారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఆయన సమక్షంలో ఈ కోటి సంతకాలు.
ఈ చంద్రబాబు నాయుడులో కుట్ర భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీకి పైనగా 17 మెడికల్ కాలేజీ పైనగా కట్టిస్తే వాటిని ఆయన పేరు ఉండకూడదు, ఈ పేదవాళ్ళకి అభివృద్ధి జరగకూడదు అనే ఒక కుట్ర భాగంగా అవి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకుంటే దానికి జగనన్న ఈ కోటి సంతకాలు ప్రజా కోటి సంతకాల కార్యక్రమంలో ఈ కార్యక్రమాలు పెట్టిన సందర్భంగా ఇక్కడికి మన రవన్న, శంకరన్న వీళ్ళు ఇక్కడికి రావటం జరిగింది. మనం ఈ కాలనీ నుంచి భారీగా సంతకాలు పెట్టించి మనం పార్టీ ఆఫీస్కి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కాలనీలో ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు పెట్టుకొని మనం ఇదేదో ఊరికి అప్పటికప్పుడు అనుకొని పెట్టుకున్న కార్యక్రమం కాబట్టి మనం ఇంకా మంచి కార్యక్రమాలు పెట్టుకోవడానికి ముందు ముందు మంచి అవకాశాలు ఉంటాయని ఈ ముఖ్య అతిథిగా వచ్చిన
ప్రైవేటీకరణ చేయటం చాలా దుర్మార్గమైన పని. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేయాలని చెప్పి అంటే కాదు, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు చేయటం దుర్మార్గం ఖండిస్తూ నేను సెలవు తీసుకుంటాను. మన రవణ, శంకరన్న, కోటేశ్వరరావు ఈ డివిజన్లో ఈ ప్రోగ్రాం పెడుతూ మెడికల్ కాలేజీ గురించి మేము ఖండిస్తూ సంతకాల స్వీకరణ చేస్తున్నాం.
ఓకే.